మన దేవాలయాల్లో కనిపించే ఈ SriChakram కేవలం ఆకృతి కాదు, దీని వెనక చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. దీనిలో కనిపించే 5 త్రిభుజాలు అమ్మవారికి, 4 త్రిభుజాలు శివునికి, మధ్యలో బిందువు అంటే సృష్టి మొదటి బిందువు అని. ఇది శివశక్తుల సంకలనం. సైంటిఫిక్ గా చెప్పాలంటే శ్రీచక్ర స్వభావం ఫ్రాక్టల్ బేస్డ్ సిమెట్రీ, అంటే చిన్న చిన్న ఆకృతులతో పెద్దదాని లోపల తిరిగి తిరిగి వస్తాయి. ఇది మన మెదడులోని ఫోకస్ ను సిమ్యులేట్ చేస్తుంది. శ్రీచక్రాన్ని ధ్యానం చేసే సమయంలో మన మెదడు ఆల్ఫా మరియు థెటా వేవ్స్ ఉత్పత్తి చేస్తుంది. ఇవి సరిగ్గా మనం పూజ లేదా ధ్యానం చేస్తున్నప్పుడు ఏర్పడే ideal frequency states. SacredGeometry plus scalar waves చెప్పేది ఏంటంటే SriChakram ఒక సాక్రెడ్ జామెట్రీ. దీని భగవంతుడి ఫ్రీక్వెన్సీ కాపీ చేసిన ఆకృతిగా భావిస్తారు. దీని లేయర్ల మధ్య ఉన్న సున్నితమైన మూమెంట్స్ వల్ల స్కేలార్ వేవ్ ప్యాటర్న్స్ ఉత్పత్తి అవుతాయి. SriChakram ధ్యానం చేసే వారికి మెదడు సమతుల్యం అవుతుంది, స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గుతాయి, కుండలి ఎనర్జీ అవేకనింగ్కి సహాయపడుతుంది. SriChakram ఒక ఆకృతి కాదు, ఇది ఒక జీవశాస్త్రం, శక్తి యంత్రం, అంతరిక్ష రహస్యం. ఇది చూస్తూ ధ్యానం చేయడం వల్ల మనలోని దివ్యశక్తి మేల్కొంటుంది. సబ్స్క్రైబ్.